ఇజ్రాయెల్ ఎప్పుడూ కూడా టార్గెట్ని మిస్ చేసుకోలేదు. ముఖ్యంగా మొసాద్ ఎక్కడైనా ఒక టార్గెట్ ఫిక్స్ చేసిందంటే మరి ఇక అంతే, అక్కడ ఖతమైపోవాల్సిందే. ఎవరైనా సరే, వ్యక్తులైనా, ప్రాంతమైన, భవనాలైనా, ఏదైనా సరే అక్కడ అది ఖతమైపోవాల్సిందే. హండ్రెడ్ పర్సెంటేజ్ అక్కడ అటువంటి లక్ష్యాన్ని చేరుకోగలదు. ఆ కెపాసిటీ మొసాద్కు ఉంది. కానీ మొన్న ఖతర్లో జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడిని మాత్రం మిస్ చేసేసింది మొసాద్. మిస్ చేసుకుంది కాదు, మిస్ చేసింది. అంటే ఆ యొక్క లక్ష్యం వారికి నెరవేరలేదు. ఎవడైతే ఇప్పుడు అక్కడ హమాస్ చీఫ్ ఖలీల్ అల్ హయ్యా, ఈ ఖలీల్ అల్ హయ్యా అక్కడ మీటింగ్ పెట్టాడు. మరికొంతమంది హమాస్కి చెందినటువంటి ఉగ్రవాదులు కూడా అక్కడ ఉన్నారని మొసాద్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది వెంటనే ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుకి తెలిసింది. వెంటనే బెంజమిన్ నెతన్యాహు ఏం చేశాడు, మొసాద్ని వెంటనే అక్కడికి వెళ్ళి టార్గెట్ని ఫిక్స్ చేయమన్నాడు. కానీ అక్కడ మొసాద్ డైరెక్టర్ డేవిడ్ బర్నియా మాత్రం దానికి ముందు సముఖత లేదు. అంటే సముఖత ఎందుకు వ్యక్తం చేయలేదంటే, అప్పటికే అమెరికా ఇక్కడ బందీలు ఎవరైతే ఉన్నారో ఇజ్రాయెల్కి చెందినటువంటి బందీల్ని విడిపించడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది హమాస్తో. పైగా ఖతర్ మీద దాడి అంటే ఖతర్ ఇప్పుడు అమెరికాతో స్నేహం చేస్తుంది. పైగా మొన్ననే ట్రంప్ కూడా అక్కడికి వెళ్ళొచ్చాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఖతర్ మీద దాడి చేస్తే అమెరికాకి మనకి ఏదైనా మనస్పర్ధలు రావచ్చు, లేదా అమెరికాకి ఖతర్కి ఏదైనా మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుందని ఇక్కడ డేవిడ్ బర్నీ అయితే ముందుకి తీసుకెళ్లేదు ఆ ప్రాజెక్ట్ని. అంటే అక్కడ నేను దాడి చేయలేను అన్న విధంగా డిస్కషన్ జరిగింది. కానీ బెంజమిన్ నెతన్యాహు మాత్రం పట్టు విడవకుండా ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే అక్కడ దాడి చేసి ఆ చీఫ్ని లేపేయాలని చెప్పాడంట. చివరికి మొత్తానికి అయిష్టంగానే డేవిడ్ బర్నియా ఒప్పుకొని అక్కడ మసీద్ మీద అయితే పదిహేను జట్లు, పది క్షిపణులు అక్కడ ప్రయోగించి ఆ బిల్డింగ్ మీద దాడి చేస్తే అసలైనటువంటి ఉగ్రవాదులు తప్పించుకున్నారు. వారి బంధువులైనటువంటి వారందరూ కూడా చనిపోయారు. అందరూ చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు. ఆ విధంగా ఈ ఇజ్రాయెల్ యొక్క టార్గెట్ మిస్ అయిపోయింది. ఇజ్రాయెల్ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఈ విధంగా మిస్ అవ్వడం. అలా మిస్ అవ్వడంతో ఇప్పుడు కొంచెం విభేదాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అక్కడ మొసాద్కును బెంజమిన్ నెతన్యాహుకి.